మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల, 39 square yards, north ఫేస్లో ఉన్న హౌస్ అండి ఇది. ఇది ఒక G+1 house. మనకి హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక రూమ్ వచ్చింది అండ్ ఒక బాత్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ఒక రూమ్ అండ్ ఒక బాత్రూమ్ ఉంటుందండి. ముందు వచ్చేసి ఇది 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకి సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెస్ ఉన్నాయి అండ్ మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. ఇది ప్రైస్ వచ్చేసి 29 lakhs అండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.